వడివా
అయ్యప్ప వడివా మణికంఠ వడివా,
అయ్యప్ప వడివా మణికంఠ వడివా,
పిల్లాల వీర వీరమణికంఠ,
పిల్లాల వీర వీరమణికంఠ,
రాజాది రాజ రాజకుమార,
రాజాది రాజ రాజకుమార,
వడివా రాజ వడివా స్వామి,
వడివా రాజా వడివా సామి,
వడివా రాజ వడివా పన్ను,
వడివా రాజా వడివా పన్ను,
కొట్టాయం బండొచ్చే శబరిమల నౌకొచ్చే.
వడివా రాజా వడివా స్వామి,
వడివా రాజా వడివా స్వామి,
వడివా రాజ వడివా పొన్ను,
వడివా రాజా వడివా పన్ను,
పని పని వడివా దండపాణి వడివా,
పని పని వడివా దండపాణి వడివా,
అడి అడి వడివా కనకదుర్గ వడివా,
అడి అడి వడివా కనకదుర్గ వడివా,
అడి అడి వడివా అయ్యప్ప వడివా,
నాగుల నాగేశ్వరరావు స్వామి, గురుస్వామి తిరుపతిలో కూర్చున్నారు స్వామి.
అనుకున్నావు లేట్ అయిందా? నువ్వు వచ్చి
ఎవరి ఇరుముడి దగ్గర వాళ్ళే ఉండాలి.
స్వామి శరణం, స్వామియే శరణయ్యప్ప. ఈరోజు పెనుబల్లి గ్రామ అయ్యప్ప స్వాములందరూ కూడా పెనుబల్లి కోదండ రామాలయం నందు ఎంతో గొప్పగా మన ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా మణికంఠపీఠం నందు గల పెనుబల్లి గ్రామానికి చెందిన నాగుల నాగేశ్వరరావు స్వామి వారు 18వ పడి సందర్భంగా ఎంతో అంగరంగ వైభవంగా పెనుబల్లి గ్రామం నందు పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు 18వ పడి పూర్తి చేసుకొని శబరిమల సన్నిధానం వెళ్ళుటకు ఇడుమూరు కార్యక్రమం పూర్తి చేసుకున్నారు. స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప. మా పెనుబల్లి అయ్యప్ప భక్తుల తరపున మన నాగుల నాగేశ్వరరావు స్వామి వారికి మన స్వామి శరణం, స్వామియే శరణయ్యప్ప, పాదాభివందనం, స్వామియే శరణయ్యప్ప.
ఈరోజు పెనుబల్లి గ్రామం నుంచి సుమారు 50 మంది స్వాములు ఇరుముడి కార్యక్రమాన్ని ముగించుకొని వారి యొక్క మండలకాల దీక్షను పూర్తి చేసుకొని ఈరోజు పెనుబల్లి కోదండ రామాలయం నుంచి ఇరుముడి కార్యక్రమాన్ని ముగించుకొని శబరిమల యాత్రకు బయలుదేరుతున్నారు. ఈ యొక్క 40 రోజుల మండల కాలంలో కూడా ఎంతో నియమనిష్టలతో ఈ యొక్క వ్రతాన్ని పూర్తి చేసుకొని ఈ సంవత్సరం 18వ పడిపూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నటువంటి నాగుల నాగేశ్వరరావు గురుస్వామి గారు ఎంతో వైభవంగా చుట్టుపక్కల జిల్లాలంతటిలో కూడా ఎంతో ఖ్యాతితో ఈ యొక్క వైభవంగా ఈ యొక్క పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. పూర్తి కేరళ సాంప్రదాయంలో నిర్వహించినటువంటి మహాపడిపూజ కార్యక్రమాన్ని తిలకించి 50 మంది జనులు కూడా పులకించిపోయినారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ గత 18 సంవత్సరాలుగా ఈ యొక్క పెనుబల్లి గ్రామంలో మాలధారణలు చేస్తూ మాలలు ధరించి కఠిన నియమ నిష్టలతో వ్రతాలు ఆచరిస్తూ ఈరోజు చేసుకుని ఇరుముడి కార్యక్రమాన్ని ముగించుకొని ఇరుముడి కార్యక్రమం సందర్భంగా 50 మంది భక్తజనులకు కూడా మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీ మట్టా దయానంద్ గారు పాల్గొని స్వాములకు అందరికీ కూడా శబరిమల యాత్ర వెళ్తున్న శుభ సందర్భన శుభాకాంక్షలు తెలియజేసినారు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెనుబల్లి అయ్యప్ప మాలదారులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యాత్ర సుగమం కావాలని హరిహర సుత భగవానుడు అయ్యప్ప స్వామి వారి దివ్య దర్శన భాగ్యాన్ని పొంది ఆ యొక్క భవ్యమైన దర్శన భాగ్యంతో వారి జీవితాలు వైభవపేతంగా వెలిగిపోయేలాగా తిరిగి రావాలని మనసారా కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
మణికంఠాయ నిన్నోరార పిలిచిన ఉలకవు పలకవు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి? స్వామియే స్వామియే స్వామియే. కొండవాడు మాయప్ప, జాలి గుండెవాడు మాయప్ప.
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 ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప,
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
నేలాల నింగిలోన సుక్కల్లో చంద్రుడంట,
నేలాల నింగిలోన చుక్కల్లో చంద్రుడట.
నేలాల నింగిలోన సుక్కల్లో చంద్రుడంట.
నేలాల నింగిలోన చుక్కల్లో చంద్రుడట.
నీలకంఠుని పుత్రుడు అయ్యప్ప,
నీలకంఠి పుత్రుడు అయ్యప్ప.
నీలకంఠుని పుత్రుడు అయ్యప్ప.
నీలకంఠి పుత్రుడు అయ్యప్ప.
మణికంఠ నామధేయుడు అయ్యప్ప.
మణికంఠ నామధేయుడు అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
రాగాలు మాకు రావు, తాళాలు మాకు లేవు.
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 అరుపులే మా పిలుపులు అయ్యప్ప,
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
శరణాలే నెలకొల్పులు అయ్యప్ప.
శరణాలే నెలకొల్పులు అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప,
అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
పెద్ద దారిలో నా నడిచి వెళ్ళాలంటే,
పెద్ద దారిలోన నడిచి వెళ్ళాలంటే,
చిన్న దారిలో నా నడిచి వెళ్ళాలంటే,
చిన్న దారిలోన నడిచి వెళ్ళాలంటే,
దారిలోన కనిపిస్తాడు అయ్యప్ప.
దారిలోన కనిపిస్తాడు అయ్యప్ప.
శరణాలే.
నెయ్యి అభిషేకం, కర్పూర దీపం, ధూపం దీపం, స్వామి అప్ప శరణామప్ప వరుణాపప్ప గోగురునాథ వీర వీరమణికంఠ శ్రీధర్మశాస్త్ర పంబా బాబా పందళ రాజ పులివార సుందర రూప షణ్ముఖ సోదర మణికంఠ స్వామి అప్ప శరణాపప్ప ఓం.
వీర వీరమణి కంఠ రాజాతిరాజ రాజకుమార వడివా రాజ వడివా స్వామి, వడివా రాజ వడివా పన్ను, కొట్టాయం బండొచ్చే శబరిమల నౌకొచ్చే. వడివా రాజా వడివా స్వామి,
వడివా రాజా వడివా స్వామి,
వడివా రాజ వడివా పొన్ను,
వడివా రాజా వడివా పన్ను,
పని పని వడివా దండపాణి వడివా,
పని పని వడివా దండపాణి వడివా,
అడి అడి వడివా కనకదుర్గ వడివా,
అడి అడి వడివా కనకదుర్గ వడివా,
అడి అడి వడివా అయ్యప్ప వడివా,
అడి అడి వడివా అయ్యప్ప వడివా,
వడివా రాజ వడివా స్వామి,
వడివా రాజా వడివా స్వామి,
వడివా రాజా వడివా పొన్ను,
వడివా రాజా వడివా పన్ను.
కొట్టాయం బండొచ్చే శబరిమల నౌకొచ్చే. ఓ గురుస్వామి, రామారావు గురుస్వామి, ఆగు గురుస్వామి నీ ఎలక నేనొస్తా.
మణికంఠాయ నిన్నోరార పిలిచిన, మణికంఠాయ నిన్నోరార పిలిచిన, ఉలకవు పలకవు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి, ఎవరేమన్నారు స్వామి, ఎవరేమన్నారు స్వామి.
స్వామి స్వామి స్వామి. కొండవాడు మాయప్ప, జాలి గుండెవాడు మాయప్ప.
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 ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
నేలాల నింగిలోన సుక్కల్లో చంద్రుడంట.
నేలాల నింగిలోన సుక్కల్లో చంద్రుడట.
నేలాల నింగిలోన సుక్కల్లో చంద్రుడంట.
నేలాల నింగిలోన సుక్కల్లో చంద్రుడట.
నీలకంఠుని పుత్రుడు అయ్యప్ప.
నీలకంఠి పుత్రుడు అయ్యప్ప.
నీలకంఠుని పుత్రుడు అయ్యప్ప.
నీలకంఠి పుత్రుడు అయ్యప్ప.
మణికంఠ నామధేయుడు అయ్యప్ప.
మణికంఠ నామధేయుడు అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
రాగాలు మాకు రావు, తాళాలు మాకు లేవు.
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 అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
శరణాలే నెలకొల్పులు అయ్యప్ప.
శరణాలే కొలుపులు అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
పెద్ద దారిలో నా నడిచి వెళ్ళాలంటే,
పెద్ద దారిలోన నడిచి వెళ్ళాలంటే,
చిన్న దారిలో నా నడిచి వెళ్ళాలంటే,
చిన్న దారిలోన నడిచి వెళ్ళాలంటే,
దారిలోన కనిపిస్తాడు అయ్యప్ప.
దారిలోన కనిపిస్తాడు అయ్యప్ప.
శరణాలే.
నెయ్యి అభిషేకం, కర్పూర దీపం, ధూపం దీపం, స్వామి అప్ప శరణామప్ప వరుణామప్ప ఓం గురునాథ విల్లా వీర వీరమణికంఠ శ్రీధర్మ శాస్త పంబాబాబా పందళ రాజ పంపులవార సుందర రూప షణ్ముఖ సోదర మురుగ తండ్రి స్వామి అప్ప శరణాదప్ప ఓం గురు.
మణికంఠాయ నినోరార పిలిచిన, మణికంఠాయ నినోరార పిలిచిన, ఉలకవు పలకవు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి.
ఎవరేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి? స్వామియే స్వామియే స్వామియే. కొండవాడు మాయప్ప, జాలి గుండెవాడు మాయప్ప.
కొండవాడు మా అయ్యప్ప, జాలి గుండెవాడు మా అయ్యప్ప.
కొండవాడు మాయప్ప, జాలి గుండెవాడు మాయప్ప.
కొండవాడు మా అయ్యప్ప, జాలి గుండెవాడు మా అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప,
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
నేలాల నింగిలోన సొక్కల్లో చంద్రుడంట,
నేలాల నింగిలోన చుక్కల్లో చంద్రుడట.
నేలాల నింగిలోన సొక్కల్లో చంద్రుడంట.
నేలాల నింగిలోన చుక్కల్లో చంద్రుడట.
నీలకంఠుని పుత్రుడు అయ్యప్ప,
నీలకంఠి పుత్రుడు అయ్యప్ప.
నీలకంఠుని పుత్రుడు అయ్యప్ప.
నీలకంఠి పుత్రుడు అయ్యప్ప.
మణికంఠ నామధేయుడు అయ్యప్ప.
మణికంఠ నామధేయుడు అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
రాగాలు మాకు రావు, తాళాలు మాకు లేవు.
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 అరుపులే మా పిలుపులు అయ్యప్ప,
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
అరుపులే మా పిలుపులు అయ్యప్ప.
శరణాలే నెలకొల్పులు అయ్యప్ప.
శరణాలే కొలుపులు అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప,
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
ఓ అయ్యప్ప శరణమో అయ్యప్ప.
పెద్ద దారిలో నా నడిచి వెళ్ళాలంటే,
పెద్ద దారిలోన నడిచి వెళ్ళాలంటే,
చిన్న దారిలో నా నడిచి వెళ్ళాలంటే,
చిన్న దారిలోన నడిచి వెళ్ళాలంటే,
దారిలోన కనిపిస్తాడు అయ్యప్ప.
దారిలోన కనిపిస్తాడు అయ్యప్ప.
శరణాలే.
నెయ్యి అభిషేకం, కర్పూర దీపం, ధూపం దీపం, స్వామి అప్ప శరణామప్ప వరుణామప్ప గురునాథ విల్లా వీర.
రాజా వడివా స్వామి వడివా రాజ వడివా పన్ను వడివా రాజా వడివా పన్ను.